Hi viewers, welcome to Kavyas Media. Rajanagaram మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ పార్టీ నేత, ముఖ్యంగా మాజీ కాపు సామాజిక వర్గానికి చైర్మన్గా పనిచేసిన Jakkampudi Raja, ఈయన ఎప్పటికప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో నోటి దురుసు మాటలు అనేవి కొంత విపరీతంగా వస్తాయి. అయితే గతంలో వాళ్ళు అధికారంలో ఉండేటప్పుడు, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు Jakkampudi Raja ముఖ్యంగా టీడీపీ నేతల మీద కానీ, ముఖ్యంగా టార్గెట్ చేస్తూ పవన్ కళ్యాణ్ మీద కానీ విమర్శలు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు పదవులు పోయినా కానీ రీసెంట్గా Jakkampudi Raja ఒక సభా వేదికగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని ఒక రకంగా చెప్పాలంటే నోటి దురుసుగా మాట్లాడారు. ఎలా అనంటే, భీమవరం ప్రజలు రైట్ లెగ్తో తన్నారు, ముఖ్యంగా గాజువాక ప్రజలు లెఫ్ట్ లెగ్తో తన్నారు, ఆఖరికి మంచి మనసుతో పిఠాపురం ప్రజలు ఆదరించారు కాబట్టే ఈరోజు పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయ్యాడు, లేదనంటే ఎమ్మెల్యే అయ్యే పరిస్థితి కూడా లేదు అని చెప్పి మాట్లాడడం అయితే జరిగింది. అంతేకాకుండా ఏకంగా ఏడాది పూర్తయింది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలిచి ఏడాది పూర్తయినా కానీ పిఠాపురంలో అభివృద్ధి అనేది గుండు సున్నా, శూన్యం అని చెప్పి ఈయన మాట్లాడుతున్నారు. ఇక్కడ Jakkampudi Raja ఈ మధ్యకాలంలో పెద్దగా ఎక్కడ ఫేమ్ లేదు. గతంలో ఏదో మంది ఎమ్మెల్యే కింద ఉన్నారు, ముఖ్యంగా కాపు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి అనే విధంగా ఇప్పుడు జన సైనికులే కానీ పవన్ కళ్యాణ్ గారి ప్రతి ఒక్క అభిమాని కూడా విమర్శించడం జరుగుతుంది. పైగా ఈయన కాపు సామాజిక వర్గానికి చెందిన వారు. అసలు గోదావరి జిల్లాల్లో తప్పితే జక్కంపూడి ఫ్యామిలీ అంటే కానీ, జక్కంపూడి రాజా కానీ, జక్కంపూడి గణేష్ అంటే కానీ ఎవరికీ తెలియదు. అసలు వీళ్ళిద్దరికీ ఫేమ్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది మనం ముఖ్యంగా మాట్లాడుకుంటే, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, దివంగత నేత జక్కంపూడి రామ్మోహన్ రావు గారి వారసత్వాన్ని బట్టి వీళ్ళిద్దరూ రాజకీయాల్లోకి వచ్చి, అంటే ఆయన కొడుకులు వీళ్ళిద్దరూ Jakkampudi Raja, జక్కంపూడి గణేష్ వీళ్ళిద్దరూ కూడా రాజకీయాల్లోకి వచ్చి చక్రం తిప్పడం జరిగింది. ఈయన పవన్ కళ్యాణ్ గారు ఏడాదిలో పిఠాపురంలో ఏం చేశారని చెప్పి విమర్శిస్తున్నారు కదా, మరి గత 5 ఏళ్ళు ఈయన కాపు కార్పొరేషన్ చైర్మన్ కింద ఉన్నారు. ముఖ్యంగా 5 ఏళ్ల పాటు రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉందన్నారు. అంతకుముందు కూడా ఆయన రాజకీయ నాయకుడిగా ఉన్నారు. మరి ఎక్కడ తూర్పు గోదావరి జిల్లాలో కానీ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కానీ ఎక్కడి ఎవరికి మేలు చేశారో చెప్పమనండి ఒకసారి. అంటే ఈయన పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించేంత స్థాయికి వెళ్ళిపోయారు కదా, గుండు సున్నా, పిఠాపురంలో అసలు అభివృద్ధి జీరో అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఒక్కసారి గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి అక్కడ పర్యవేక్షించి ప్రజలను అడిగి తెలుసుకొని ఎక్కడ ఏ పనులు జరిగాయని చెప్పి గ్రౌండ్ లెవెల్లో కళ్ళు తెరిచి చూస్తే పిఠాపురంలో అభివృద్ధి ఎంత జరిగిందనే తెలుస్తుంది. సుమారుగా ఏడాది కాలంలో 308 కోట్లకు పైగా నిధులు వెచ్చించి ఇప్పుడు వరకు కూడా అభివృద్ధి పనులు చేశారు. ఇంకా రాబోయే 4 ఏళ్లలో కూడా ఇదే అభివృద్ధి కంటిన్యూ అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గం కింద తయారు చేస్తానన్నారో అంతకు మించి జరిగే ఛాన్స్ ఉంది.
మీరేదో తెలిసి తెలియక మీరు ఎక్కడో రాజమండ్రిలో ఉండి పిఠాపురం గురించి మాట్లాడుతున్నారు కదా, మీరు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ అంటే ఏంటి, పవన్ కళ్యాణ్ పనితనం ఏంటి ఏంటి, ఆయన కుడి చేత్తో దానం చేస్తే ఎడం చేతికి కూడా తెలియదు, ఆ సాయం పొందిన వాళ్ళు చెప్తే కానీ తెలియదు అనే ఏదైతే ఒక మాట వినిపిస్తుందో అక్కడికి వెళ్ళి మీరు వాళ్ళని అడగాలి తప్పితే మీరేదో మైకు దొరికిందని మీ కార్యకర్తల్ని మీ అభిమానులు ఏదో ఉత్సాహపరచడానికి మాట్లాడడం తప్పితే మీరు చేసింది ఏముంది? జక్కంపూడి రాజా గారు, జక్కంపూడి గణేష్ అనేవాళ్ళు ఇప్పుడు రాజమండ్రిలో చక్రం తిప్పుతున్నారు, వాళ్ళదే పై చెయ్యి అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మరి గత 5 ఏళ్ళు రాజానగరం ఎమ్మెల్యే కింద ఉన్నారు, మరి మీ కింద బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, నేరాలు ఘోరాలు జరిగినాయని చెప్పి బోల్డ్ అన్ని ఆరోపణలు ఉన్నాయి. మరి దానికి సమాధానం ఏంటి? గత 5 ఏళ్ళు కూడా మీరు విచ్చలవిడిగా అవినీతి చేశారని చెప్పి ఇసుక కాంట్రాక్ట్లే కానీ ఇంకా చాలా రకాలుగా భూదందాలే కానీ ఇవన్నీ కూడా మీ మీద ఆరోపణలు ఉన్నాయి. మరి దానికి సమాధానం ఏంటి? ఈరోజు మీరు పవన్ కళ్యాణ్ విమర్శించేంత స్థాయికి వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు చనిపోయిన దివంగత నేత, ఆయన పేరు ఆయన వారసత్వం అనేది లేకపోతే మీరు రాజకీయాల్లో జీరో అనే విషయం కూడా మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ని ఏముందని మీరు అనొచ్చు, కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ సినిమా ఇండస్ట్రీలోకి దారేసింది చిరంజీవి అయితే ఆ దారిని నిలబెట్టుకుంటూ కూడా చిరంజీవి కంటే కూడా ఒక మెట్టు ఎదిగారు. ఒక రకంగా చెప్పాలంటే ఒక మెట్టు ఎదిగిందే కాక ఈరోజు రాజకీయాల్లో కూడా తనకంటూ కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలకమైన నేతగా ఆయనకు ఈరోజు పేరు తెచ్చుకున్నారు. మొదలెక్కడైనా ఉండని, కానీ తను ఎదిగిన స్థాయి ఏంటనేది ఈరోజు పవన్ కళ్యాణ్ నిలబెట్టుకోగలిగారు. కానీ ఇక్కడ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి పేరు అనేది గతంలో తూర్పుగోదావరి జిల్లాలో ఒక మారు మోగిపోయేది, పైగా కాపు సామాజిక వర్గంలో ఒక పెద్ద నేత కింద చెప్పుకునేవారు. మరి ఇప్పుడు జక్కంపూడి రాజాకే కానీ జక్కంపూడి గణేష్కే కానీ ఆ స్థాయి ఉందని చెప్పుకోవచ్చా? ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉందని చెప్పుకోవచ్చా? ఆ మంచితనం ఉందని చెప్పుకోవచ్చా? అంత పని చేస్తారు, అంత సహాయం చేస్తారు, ప్రజలంటే పడి చచ్చిపోతారు, ప్రజలకే తన ప్రాణాలు అర్పిస్తారని చెప్పి చెప్పుకోవచ్చా? మరి అటువంటి జక్కంపూడి రాజా గారు ఏదో మైకు దొరికిందని చెప్పి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం అనేది చాలా తప్పు. గత 5 ఏళ్ళు మీరు రాజానగరం నియోజకవర్గంలో ఏం చేశారు? మీ కింద ఎంతమంది బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఇటువంటి నేరస్తులందరూ కూడా తిరిగారనేది బోల్డ్ అన్న ఆరోపణలు ఉన్నాయి. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు? మీరు ఎన్ని కోట్లు అభివృద్ధి చేశారని చెప్పండి. గత 5 ఏళ్లలో మీరు కాపు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నప్పుడు కాపు సామాజిక వర్గానికి ఎంతమందికి మీరు మేలు చేశారు, ఎంతమందికి మీరు ఉపయోగపడ్డారని చెప్పండి. కేవలం ఆ పేరు, ఆ పదవి, ఆ బిరుదు తప్పితే మీరు ఎక్కడా కూడా ఎవరికి కూడా అర్ధ రూపాయి ఉపయోగపడినట్లేదు. అది మీరు ఆలోచించుకొని మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ విమర్శించామనంటే మీరేదో మీడియా పరంగా కొంత ఫేమ్ సంపాదించుకోగలుగుతారేమో కానీ వాస్తవాల్లోకి వెళ్తే మీరు కనీసం అసలు మిమ్మల్ని ఎవరు లెక్కే చేయరు, మీకున్న విలువ కూడా తగ్గిపోతుంది. అది గుర్తించుకొని ఆ తర్వాత పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేయాలి. గత 5 ఏళ్ళు కూడా ఇలా మాట్లాడబట్టే మీరు అధికారం కోల్పోయారు అనేది మీకు చాలా బాగా తెలుసు. మీ వెనకాల తిరిగిన ఒక ఎంపీటీసీ, ఒక పంచాయతీ సర్పంచ్ కింద ఉన్న ఈరోజు రాజానగరం ఎమ్మెల్యేనా బత్తుల బలరామకృష్ణ గారు ఏ స్థాయికి ఎదిగారు అనేది ఆలోచించుకోవాలి.
మీ వెనకాల తిరిగిన వ్యక్తే, మీ అనుచరుడి కింద తిరిగిన వ్యక్తే మిమ్మల్ని ఓడించాడనంటే మీరు ఎంత బాగా 5 ఏళ్ళు పనిచేశారు, మీరు ప్రజల్లో ఎంత మన్నన పొందారు అనేది తెలుసుకొని మాట్లాడాలి. Jakkampudi Raja గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే ముందు 100కు 100 పాళ్ళు కూడా 1కి 10 సార్లు ఆలోచించుకొని ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకొని మాట్లాడితే మంచిది. లేదు అని అంటే ఇంకా జక్కంపూడి ఫ్యామిలీకి సంబంధించి ఎప్పుడో గతంలో గణేష్ గారు, రాజా గారు ఉండేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళకంతా పట్టే లేదని చెప్పి ఇప్పటికే చెప్పుకుంటున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో పూర్తిగా కూడా తూర్పుగోదావరి జిల్లాలో మీ పట్టు అనేది కనుమరుగైపోతుంది. ఒకవేళ మీరు పవన్ కళ్యాణ్ విమర్శించే స్థాయి ఉంటే గ్రౌండ్ లెవెల్లో పవన్ కళ్యాణ్ గారు చేసే పని దగ్గరికి వెళ్ళి చూసి అక్కడ ఒక్కొక్కటి కూడా ఎత్తి ప్రశ్నించండి. ఎందుకనంటే అంతటి అవకాశం మీకైతే దొరకదు, మీరు అంత డేర్ కూడా చేయలేరు. గతంలో మీరు ఒక మాట అన్నారు, పవన్ కళ్యాణ్కి ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా సరే నేను పూర్తిగా కూడా రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పి గతంలో మీరు ఒక బహిరంగ వేదికగా మాట్లాడారు. ఖచ్చితంగా మీరు ఒక నిజాయితీ గల నాయకుడు అయితే మాత్రం వెంటనే కూడా పూర్తి రాజకీయాల నుంచి తప్పుకోండి. ఎందుకనంటే ఆయన ఒక్క ఓటుదా కాదు, ఏకంగా 21 సీట్లు పోటీ చేస్తే 21 సీట్లు కూడా 100% స్ట్రైక్ రేటుతో వన్ సైడ్కి గెలవడం జరిగింది. అది పవన్ కళ్యాణ్ సత్తా. పవన్ కళ్యాణ్ అనుకుంటే ఎలాంటి రాజకీయమైనా చేయగలరు, కానీ ఆయన కొన్ని కట్టుబాట్లు నిబంధనలు పెట్టుకొని ఈరోజు రాజకీయాల్లో ఉండడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే జక్కంపూడి రాజా గారి మాటలు అనేవి ఇది ఒక రకంగా చెప్పాలంటే తప్పు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి అయితే మీది కాదు.